అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబీయినా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహబిహి అజ్మఈన్. ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయాలలో వుజూ మరియు నమాజుకు సంబంధించిన సాంప్రదాయాలు కూడా ఉన్నాయి. వుజూ విషయంలో ఈ హదీసుపై కొంచెం మనం శ్రద్ధ వహిస్తాము మరియు దీనిని ఆచరించే ప్రయత్నం చేస్తాము. అన్ అబ్దుల్లాహ్ ఇబ్ని జైదిన్ అన్న రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ తమద్మద వస్తన్షక మిన్ కఫిన్ వాహిదా. హజరత్ అబ్దుల్లా బిన్ జైద్ రదియల్లాహు తాలాను ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకే చులుకం నీళ్లు ఒకే చులుకం నీళ్లు తీసుకొని కొన్నిటితో పుక్కిలించేవారు, మరికొన్ని ముక్కులో ఎక్కించేవారు. వుజూ చేసే సందర్భంలో ఇది కూడా ఒక ప్రవక్త వారి సున్నత్. దీనిని మనం ఆచరించే ప్రయత్నం చేస్తూ ఉండాలి. వుజూ యొక్క పూర్తి విధానం ఇక్కడ తెలుప తెలపడం జరుగుతలేదు. సామాన్యంగా ఏ సున్నతులనైతే చాలామంది మర్చిపోయి ఉన్నారో వాటి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఇంతకుముందు నిద్రావస్థలోకి వెళ్లే ముందు కొన్ని పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలుసుకుని ఉన్నాము. ఈ హదీసులో వచ్చిన విషయం ఏంటి? ఒకే చిలుకం నీళ్లు తీసుకొని కొన్నింటిని ఏం చేయాలి? నోట్లో తీసుకొని శుభ్రం చేసి పుక్కిలించాలి, మరికొన్ని నీళ్లు ముక్కులో ఎక్కించాలి. ఈ విధంగా ముక్కును శుభ్రం చేయాలి. ఈ హదీత్ సహీ ముస్లింలో ఉంది. హదీత్ నంబర్ రెండు వందల ముప్పై ఐదు. స్నానం చేయు సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వుజూ కూడా చేసేవారు. అయితే దీనికి సంబంధించిన హదీత్ సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలో వచ్చి ఉంది. దానిని ఒకసారి మనం శ్రద్ధగా విందాము. عن عائشة رضي الله عنها أن النبي صلى الله عليه وسلم كان إذا اغتسل من الجنابة بدأ فغسل يديه ثم يتوضأ كما يتوضأ للصلاة ثم يدخل أصابعه في الماء فيخلل بها أصول شعره ثم يصب على رأسه ثلاث غرف بيديه ثم يفيض الماء على جلده كله.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విషయం హజరత్ ఆయిషా రదియల్లాహు తఆలా గారు మనకు తెలియజేస్తున్నారు. ఆయిషా రదియల్లాహు తఆలా వారు ఎవరు తెలుసు కదా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పవిత్ర భార్య. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం లైంగిక అశుద్ధత నుండి పరిశుద్ధ పొందే నిమిత్తం, మనిషి అశుద్ధతకు జనాబత్ నాపాక్ అయిపోతాడు. జనాబత్ అయినప్పుడు పరిశుద్ధత పొందే నిమిత్తం స్నానానికి ఉపక్రమించినప్పుడు మర్మాంగ స్థలాన్ని కడుక్కున్న తర్వాత చేతులు కడిగేవారు. రెండు చేతులు కడిగిన తర్వాత నమాజు కోసం చేసే విధంగా వుజూ చేసేవారు. ఎలా వుజూ చేసేవారు? నమాజు కొరకు ఎలా వుజూ చేయడం జరుగుతుందో అలా వుజూ చేసేవారు. ఆ తర్వాత నీళ్లు తీసుకొని తన చేతి వేళ్లతో, చేతులు నీళ్లు తీసుకొని చేతి వేళ్లతో తల వెంట్రుకల వ్రేళ్ల భాగం, వెంట్రుకలు ఎక్కువ ఉన్నప్పుడు దాని వ్రేళ్లల్లో, వేరు అని అంటాం కదా, దాని కింది భాగంలో చేరే విధంగా నీళ్లు తల మీదికి పోసుకుంటూ రుద్దేవారు. ఆ పైన తమ దోసిట్లో రెండు చేతులతో నీళ్లు తీసుకొని మూడు సార్లు ఇలా తలపై పోస్తూ ఉండేవారు. ఆ తర్వాత శరీరం అంతటిపై నీళ్లు పోసుకునేవారు. అంటే ఇక్కడ స్నానం యొక్క పూర్తి వివరణ కాకుండా ఒక ముఖ్య విషయం ఏదైతే సామాన్య ప్రజలు మర్చిపోతూ ఉంటారో దానిని తెలియజేయడం జరుగుతుంది. అదేమిటి? మర్మాంగ స్థలాన్ని కడుక్కున్న తర్వాత చేతులు కడుక్కొని ఏం చేయాలి? వుజూ చేయాలి. ప్రత్యేకంగా ఇది ఎప్పుడు? సామాన్యంగా ఎవరికైనా స్వప్నస్ఖలనం, నైట్ ఫైల్ జరిగినప్పుడు, లేదా భార్యాభర్తలు కలుసుకున్న తర్వాత, ఇలాంటి జనాబత్కు సంబంధించిన అశుద్ధ స్థితిలో ఏ స్నానం అయితే చేస్తారో అలాంటి స్నానం విషయంలో ప్రత్యేకంగా. అయితే అందులో కూడా వుజూ ఉంది. ఆ వుజూ విషయం ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఈ హదీస్ సహీ బుఖారీలో ఉంది, హదీస్ నంబర్ రెండు వందల నలభై ఎనిమిది. సహీ ముస్లింలో ఉంది, హదీస్ నంబర్ మూడు వందల పదహారు. వుజూ చేసిన తర్వాత ఒక చిన్న దువా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు నేర్పారు. కానీ దాని యొక్క లాభం చాలా గొప్పగా ఉంది మరియు అనేక మంది దీనిని మర్చిపోతూ ఉంటారు. ఏమిటి ఆ దువా? సహీ ముస్లిం షరీఫ్లోని హదీత్ హదీస్ నంబర్ రెండు వందల ముప్పై నాలుగు.
عن عمر بن الخطاب رضي الله عنه قال قال رسول الله صلى الله عليه وسلم ما منكم من أحد يتوضأ فيسبغ الوضوء ثم يقول أشهد أن لا إله إلا الله وأن محمدا عبده ورسوله إلا فتحت له أبواب الجنة الثمانية يدخل من أيها شاء. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారని హజరత్ ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు. మీలో ఎవరైనా మంచి విధంగా ఉత్తమ రీతిలో వుజూ చేసిన పిదప అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు చదువుతాడో అతని కొరకు స్వర్గపు యొక్క ఎనిమిది ద్వారాలు తెరువబడతాయి. వాటిలో నుండి ఏ ద్వారం గుండానైనా అతను ప్రవేశించవచ్చును. ఇంత గొప్ప అదృష్టం గమనించండి. ఈ దువా యొక్క భావం తెలుసు కదా. అషహదు నేను సాక్ష్యం పలుకుతున్నాను, అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప సత్య ఆరాధ్యుడు మరెవ్వడూ లేడు, మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క దాసుడు మరియు సత్యప్రవక్త. ఈ విధంగా మహాశయులారా, వుజూ తర్వాత ఈ దువా చదవడం ద్వారా ఏంటి లాభం? ఏంటి లాభం? ఎనిమిది స్వర్గపు ద్వారాలు తెరవబడతాయి. ఇంకా సోదరులారా, సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు వుజూ చేసే సందర్భంలో నీళ్లు చాలా తక్కువగా ఖర్చు చేయాలి. నీళ్లు వృధా ఖర్చు చేయకుండా జాగ్రత్త పడాలి. సహీ బుఖారీ హదీస్ నంబర్ రెండు వందల ఒకటి, సహీ ముస్లిం హదీస్ నంబర్ మూడు వందల ఇరవై ఐదు. హజరత్ అనస్ రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖించారు. عن أنس رضي الله عنه قال كان النبي صلى الله عليه وسلم يغتسل بالصاع إلى خمسة أمداد ويتوضأ بالمد. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నాలుగు నుండి ఐదు ముద్దుల వరకు నీళ్లతో స్నానం చేసేవారు మరియు ఒక ముద్తో ఒక ముద్దు నీటితో వుజూ చేసేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నీళ్ల పరిమాణం ఎన్ని నీళ్లతో వుజూ చేసేవారు, ఎన్ని నీళ్లతో స్నానం చేసేవారో ఇందులో తెలియజేయడం జరిగింది. వుజూ చేయడానికి నీళ్లు ఎన్ని ఉపయోగించేవారు? ఒక ముద్. ముద్ అంటే ఏంటి చెప్తాను ఇప్పుడే. వుజూ చేయడానికి ఎన్ని ముద్దులు? ఒకే ఒక ముద్దు. స్నానం చేయడానికి నాలుగు నుండి ఐదు. ముద్ అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలం నాటి ఒక కొలమానం. సామాన్యంగా మనం ఇంతకుముందు వరకు సేర్ అని లెక్క పెడుతూ ఉంటాము. ప్రస్తుత రోజుల్లో లీటర్ తూకం కాదు, తూకంలో అంటే కిలో, అర కిలో అటు వెళ్తుంది. కానీ ఇది లీటర్ లాంటిది, కొలమానం, అందులో కొలుస్తారు. అయితే ఒక ముద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలం నాటి ఒక కొలమానం, ఒక ముద్ అన్నది సుమారు ఏడు వందల గ్రాముల బియ్యానికి సమానం ఉంటుంది. అందులో బియ్యం పోస్తే మళ్ళీ వాటిని మనం తూకం చేస్తే ఎన్ని గ్రాములు ఉంటాయి? ఇంచుమించు ఏడు వందల గ్రాములు. అంటే లీటర్ ప్రకారంగా చూసుకుంటే కొంచెం తక్కువనే కావచ్చు. ఒక సామాన్యంగా అర్థం కావడానికి మనం చెప్పుకుంటే లీటర్ కంటే చాలా తక్కువ నీళ్ళల్లో వుజూ చేసుకునేవారు, నాలుగు నుండి ఐదు లీటర్ల నీళ్ళల్లో స్నానం చేసేవారు. ఒక సందర్భంలో హజరత్ ఇబ్నే అబ్బాస్ రదియల్లాహు తనను ఈ సున్నత్, ఈ పద్ధతిని ఒకరికి తెలుపుతున్నారు. అతడన్నాడు, నాకు చాలా వెంట్రుకలు ఉన్నాయి, ఈ కొన్ని నీళ్లు నాకేం సరిపోతాయి? అప్పుడు ఇబ్నే అబ్బాస్ రదియల్లాహు అన్హు చెప్పారు, నేను ఎవరి గురించైతే నీకు చెబుతున్నానో అతని వెంట్రుకలు నీకంటే ఎక్కువ ఉండేవి. ఎవరు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లాహ్ తాలా మనకి ఇలాంటి సున్నతులను ఆచరించే సద్భాగ్యం ప్రసాదించుగాక. ఇంకా మహాశయులారా, వుదు గుసుల్కు సంబంధించిన కొన్ని పద్ధతుల గురించి మీరు తెలుసుకుంటున్నారు. వుదు చేసిన తర్వాత రెండు రకాతుల నమాజ్ పూర్తి శ్రద్ధాభక్తులతో చేస్తే ఎంత గొప్ప పుణ్యమో ఒకసారి వినండి. సహీ బుఖారీ హదీస్ నంబర్ నూట అరవై నాలుగు, సహీ ముస్లిం హదీస్ నంబర్ రెండు వందల ఇరవై ఆరు. హజరత్ ఉస్మాన్ అలీ రదియల్లాహు తనను ఉల్లేఖించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, మన్ తవద్దా నహ్వ వుదూఇ హాదా థుమ్మ సల్లా రకఅతైన్ లా యుహద్దిసు ఫీహిమా నఫ్సహు గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. ఎవరు నేను చేసిన విధంగా వుదూ చేసి రెండు రకాతుల నమాజ్ చేస్తాడో, ఎవరైతే నేను చేసిన విధంగా వుదూ చేసి రెండు రకాతుల నమాజ్ చేస్తాడో మరియు నమాజుకు సంబంధం సంబంధం లేని విషయాలు ఊహించుకుంటూ ఆలోచించుకుంటూ మనసులోనే మనసులో మాట్లాడుకుంటూ ఉండకుండా పూర్తి శ్రద్ధాభక్తులతో నమాజ్ చేస్తాడు. అతని పూర్వ పాపాలన్నీ మన్నించబడతాయి. అల్లాహు అక్బర్, ఎంత గొప్ప ఘనత. గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి, అతని పూర్వ పాపాలు మన్నించబడతాయి. కానీ ఇందులో దీని గురించి రెండు షరతులున్నాయి. ఒకటేమిటి? వుజూ ఎలా చేయాలి? నేను వుజూ చేసిన విధంగా అని అంటున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే ఏంటి భావం? ప్రవక్త విధానానికి వ్యతిరేకంగా వుజూ కాకూడదు. రెండో విషయం, ఆ తర్వాత రెండు రకాతులు నమాజ్ చేయాలి. ఆ నమాజ్ ఎలా ఉండాలి? ప్రపంచ ఆలోచనల్లో పడకూడదు. పూర్తి శ్రద్ధాభక్తులతో నమాజ్ చేయాలి. ఇంకా మహాశయులారా, నమాజ్ కొరకు ఏదైతే పిలుపు ఇవ్వబడుతుందో అంటే అదాన్, అదాన్ వింటూ దానికి సమాధానం పలకడం, ఇందులో ఎంత గొప్ప ఘనత ఉందో ఒక్కసారి ఈ హదీసు ద్వారా వింటూ సమాధానం పలికిన తర్వాత ఏ దువా చదవాలి, దాని మూలంగా మనకు లాభం ఏముందో ఈ విషయం కూడా ఇందులో మనకు బోధపడుతుంది. సహీ ముస్లిం హదీత్ నంబర్ మూడు వందల ఎనభై నాలుగు, అలాగే సహీ ముస్లిం హదీత్ నంబర్ ఎనిమిది వందల నలభై తొమ్మిదిలోని ఈ హదీతులు రెండు వాటి యొక్క భావాన్ని తెలియజేస్తున్నాను. మీరు అదాన్ విన్నప్పుడు ముఅద్దిన్ పలికినట్లుగానే పలకండి. విషయం అర్థమవుతుంది కదా. కానీ ఇక్కడ మరో కొన్ని హదీసులను మనకు వివరాలు ఉన్నాయి. ముఅద్దిన్ హయ్యాల సలా హయ్యాల ఫలా అన్నప్పుడు ఏమనాలి? లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా అనాలి. మిగతా ప్రతి పదం అలాగే పలకాలి. కానీ హయ్యాల సలా అంటే లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా అనాలి మనం. ముఅద్దిన్ హయ్యాల ఫలా అంటే లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా అనాలి. ఎవరైతే అదాన్ విన్నప్పుడు ముఅద్దిన్ పలుకు పలికినట్లుగానే పలుకుతాడో పిదప నాపై దరూద్ చదువుతాడు. ఎవరు నాపై ఒక్కసారి దరూద్ చదువుతాడో అల్లా అతన్ని ఎన్నిసార్లు కరుణిస్తాడు? పదిసార్లు కరుణిస్తాడు. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ఆ తర్వాత ఎవరైతే ఈ దువా చదువుతారో వారి కొరకు ప్రళయ దినాన నా సిఫారసు లభిస్తుంది. ఏంటి దువా అది? అల్లాహుమ్మ రబ్బ హాదిహి దఅవతి తామ్మ వస్సలాతి అల్ఖాయిమ ఆతి ముహమ్మదన్ వసీలత వల్ ఫదీల వబఅత్హు మకామం మహ్మూదన్ అల్లదీ వఅద్తహ. ఈ రెండు హదీసులు ఏదైతే విన్నామో మనం, దీనికి సంబంధించిన కొన్ని విషయాలు సంక్షిప్తంగా తెలియజేస్తున్నాను, శ్రద్ధగా వినండి. ఈ హదీసులో వచ్చిన విషయాలు ఏమేమిటి?
ముఅజ్జిన్ ఎలా పలుకుతాడో అలాగే మనం సమాధానం ఇవ్వాలి. కేవలం హయ్యాల సలా హయ్యాల ఫలా సందర్భంలో లా హౌల వలా కువత ఇల్లా బిల్లా అని మనం సమాధానం చెప్పాలి. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై దరూద్ చదవాలి. దరూద్ అంటే తెలుసు కదా, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మద్ కమా సల్లైత అలా ఇబ్రాహీం వ అలా ఆలి ఇబ్రాహీం ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మద్ కమా బారక్త అలా ఇబ్రాహీం వ అలా ఆలి ఇబ్రాహీం ఇన్నక హమీదుం మజీద్. ఆ తర్వాత ఈ దువా చదవాలి. ఈ రెండు దువాల గురించి ఇలా ఘనత ఏం తెలుపబడింది? ఎవరైతే దరూద్ చదువుతారో అల్లా వారిపై పదిసార్లు కరుణిస్తాడు. మరి ఎవరైతే అల్లాహుమ్మ రబ్బ హాదిహి దావా ఈ దువా చదువుతారో వారికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సిఫారసు ప్రాప్తమవుతుంది. ఇంకా మహాశయులారా, మనిషి నమాజ్కు సంబంధించిన మరికొన్ని సున్నతులను ఆచరించడం కూడా ఎంతో లాభం. వాటి గురించి ఇన్షాల్లా అల్లా దయ కలుగుతాయి. వచ్చే వారం మనం తెలుసుకుందాము. వచ్చే వారంలో ఇంకొన్ని ఎక్కువ హదీతులు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరియు అలాగే మరికొందరు స్నేహితులను కూడా మనం ఈనాటి కార్యక్రమంలో పాల్గొనే విధంగా ప్రయత్నం చేద్దాము. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.